గ్రాడ్యుయేటేనా sir?
Yes, I'm graduate voter.
Graduate voter. ఏం నడుస్తుంది సార్ మరి మొత్తానికి వరంగల్, ఖమ్మం, నల్గొండ మళ్ళీ ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఫోర్ టగ్ ఆఫ్ వార్గా నడుస్తూ ఉంది. ఏమనుకుంటున్నారు మీ గ్రాడ్యుయేట్స్ అంతా, మేధావులు అంతా ఏమనుకుంటారు అసలు?
First of all, uh, we have to give uh, Dilip Kumar sir uh, two times, two terms, and second time uh, two times uh, our respected Palla Rajeshwar Reddy sir cast our vote uh, for M L C vote. After we have to our previous vote, previous ornament, uh, ornament type of vote we have to give in the our Enugula Rakesh Reddy sir. We have to uh, first priority given must be given to first priority. మా మొదటి ప్రాధాన్యత ఓటు మేము మా రాకేష్ రెడ్డి సార్ గారికి వేస్తామని ఈ సందర్భంగా <clears throat> ఆయన
ఎందుకు సార్ రాకేష్ రెడ్డి సార్కి ఎందుకు చేస్తారు అంటున్నారు?
ఆయన ఒక మామూలు వ్యవసాయ రైతు కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి బిట్స్ పిలానీలో చదువుకొని ఒక <clears throat> MNC కంపెనీలలో అమెరికాలో లాంటి ఒక ప్రపంచాన్ని శాసించేటువంటి అమెరికా దేశం నుండి అతడు చేసినటువంటి ఉద్యోగాన్ని రిజైన్ చేసి మాతృభూమికి కన్నతల్లి లాంటి మాతృభూమికి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో రాకేష్ రెడ్డి సారు ఇక్కడ ఎమ్మెల్సీ ఓటుగా, ఎమ్మెల్సీ క్యాండిడేట్గా అభ్యర్థిగా నిలబడాలనే ఉద్దేశంతో ఒక ఆయన మంచి వ్యక్తిత్వానికి, తర్వాత ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ప్రాధేయపడతాడు అనే ఉద్దేశంతో మేమందరం తప్పకుండా అతనికి మా అమూల్యమైనటువంటి ఓటు అతనికి వేసి గెలిపిస్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మీరున్నారు చెప్తున్నారు. కాంగ్రెస్ నుంచి ఎవరున్నారు సార్ పోటీడా?
కాంగ్రెస్ నుండి నాకు ఇంతవరకు అయితే ఐడియా లేదు సార్.
ఫస్ట్ గొంతుకు అంటాడు, అదంటాడు, ఇదంటాడు, మీరు వెరైటీ నాకు ఊరు ఐడియా లేదంటారు.
అవును సార్, ఇప్పుడు నాకు తెలిసింది చెప్తున్నా. ఇంతవరకు అయితే మాకు మళ్ళీ ఏమన్నా ప్రచారానికి వస్తే మీ మీరు మాకు కలిసినప్పుడు కానీ మేము మీకు కలిసినప్పుడు కానీ తప్పకుండా చెప్తాం.
చెప్తావు, అలా పేరు కూడా నాకు ఐడియా లేదు.
తీన్మార్ మల్లన్న అని అంటున్నారు. సో ఇప్పుడు ఓకే సార్, ఓకే.
అంతేనా?
మా గౌరవనీయులు ప్రవీణ్ కుమార్ సార్ గారు.
అచ్చా, సార్ చెప్తా హరీష్ సార్ కానీ అప్పటిదాకా తెలవలే.
లేదు సార్, ఇప్పుడు మీకు తెలిసింది ఎంతో మాకు అంతే తెలిసింది.
అంతే.
ఇంకా ఎవరైనా ఉన్నారో అడగండి.
అదే సార్, మొత్తం ఎక్కడో అడుగులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని నీళ్ళు పోసి పాలు పోసి పైకి లేపిన వ్యక్తి నీకు తెలియకపోతే ఎట్లా సార్? ఇలా అధికారం తీసుకొచ్చింది.
అవునవును సార్, ఒక జర్నలిస్ట్ అని తెలుసు నాకు అంతవరకు.
అంటే జర్నలిస్టులు ఇప్పుడు అధికారం దీంట్లో పోటీ చేయొద్దా సార్ ఎన్నికలు?
చేయొచ్చు సార్, ఎందుకు చేయొచ్చు? ఇది ప్రజాస్వామ్య డెమోక్రసీ కాబట్టి అందరూ పోటీ చేసేటువంటి అర్హత ఉన్నది, చేసుకోవచ్చు కూడా.
ఉన్నది ఉన్నది ఉండాలి.
ఈవెన్ ఎవరైనా చేసుకోవచ్చు. ఎవ్రీ మామూలు ఓటరు ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడవచ్చు, మామూలు గ్రాడ్యుయేట్ ఓటరు ఎమ్మెల్సీగా నిలబడవచ్చు.
అవును,
అంతవరకు ఓకే.
ఓకే. కానీ అంతవరకు అంత రూపాయి పడతారా?
మొత్తానికైతే మొత్తానికైతే మా ఏనుగుల రాకేష్ రెడ్డి సార్ ఫైనల్గా గెలుస్తాడని మా ఒపీనియన్, గెలుస్తాడు కూడా.
ఫైనల్ విన్నర్. ఓకే.